Today is a very really happiest moment in T D P affairs, political affairs. We are giving the support to N D A. ఇది not only కొత్తగా ఇప్పుడు చేస్తున్నటువంటి విషయం కాదు. ఒకప్పుడు ఎన్డీఏకి సారథ్య బాధ్యతలు కూడా వహించినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు దేశం, ప్రపంచ దేశాలన్నీ కూడా మోడీ గారి నాయకత్వాన్ని కోరుకుంటూ అసాధ్యమైనటువంటి రామ జన్మభూమిలో బాలరాముని ప్రతిష్ఠించడం ద్వారా, ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేయడం ద్వారా దేశంలో మహిళలకందరికీ అవసరమైనటువంటి త్రిబుల్ తలాక్ సిస్టంలో దాన్ని రద్దు చేయటం ద్వారా ప్రజా సంక్షేమం కోసం, దేశ ప్రజల యొక్క ఆర్థికంగా ముందుకు తీసుకువెళ్ళటం కోసం అన్ని రంగాలలో కూడా ఇతోధికంగా తన వంతు పాత్రను పోషిస్తూ ప్రపంచ దేశాలకే నాయకత్వం వహించగలిగినటువంటి సమర్థతతో మోడీ గారు పనిచేస్తున్నప్పుడు ఆర్థిక శాస్త్రంలో నిపుణులు, ఆర్థిక వ్యవహారాల్లో నిపుణులు, టెక్నాలజీలో అత్యంత ప్రతిభావంతమైన చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వం కూడా ఎన్డీఏకి తోడైతే అసా మనం ఎంతో సాధ్యాలని, అసాధ్యమైన సాధ్యాలని కూడా చేయటానికి వీలుంటుంది కనుక ఇది శుభ పరిణామంగా నేను భావిస్తూ ఉన్నా. పార్టీలన్నీ ఈ దేశంలో చెల్లా చెదురుగైనటువంటి సమయంలో దేశంలో ఏకతాటి మీద అందరినీ నడపగల శక్తిగా ఈరోజు కేవలం మోడీ గారి నాయకత్వమే కనిపిస్తుంది. అదే కాక పునర్విభజన చట్టం సక్రమంగా అమలు జరగాలన్నా కూడా, ఆంధ్రప్రదేశ్కి రాయితీలు రావాలన్నా కూడా, స్పెషల్ స్టేటస్కి అవసరమైనటువంటి అన్ని విధానాల్లో కూడా మోడీ గారు అండగా ఉంటారన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు అమరావతి మన దేశ ఆంధ్ర రాజధానిగా ఉండగలగాలి అంటే మోడీ గారి సపోర్ట్, కేంద్ర ప్రభుత్వ సపోర్ట్ కూడా మన తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్కి అవసరం కనుక ఈరోజు ఎన్డీఏకి సపోర్ట్ ఇవ్వటం అన్నది చాలా ముదాహమైన చర్యగా నేను భావిస్తూ ఉన్నా. ఇక తెలంగాణ విషయంకి వస్తే కూడా ఇంతవరకు కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు స్థిరత్వంతో లేకుండా పోయినాయి. కొన్ని కొన్ని మాటలతో కాలం వెలబుచ్చినాయి, ప్రజా తీర్పులు వేరువేరుగా వచ్చినాయి. ఈ రోజున ఇక్కడ పంట పొలాలన్నీ ఎండిపోతూ ఉంటే, నీరందకుండా రైతులంతా కూడా అష్ట కష్టాలు పడుతూ ఉంటే కేవలం కేసీఆర్ విమర్శిస్తే చాలని రేవంత్ రెడ్డి గారు ఒకరి తప్పును ఒకడు చూపెట్టుకుంటూ బ్రతుకుతున్న ఈ తరుణంలో ఒక సా గట్టి అయినటువంటి ఒక రాజకీయ పార్టీకి అండగా ఉండాల్సినటువంటి అవసరం, ఈ రోజున మోడీ గారి నాయకత్వాన్ని అంగీకరించవలసిన అవసరం తెలంగాణ రాష్ట్రానికి కూడా ఉంది. ఈరోజు ఎన్నో శంకుస్థాపనని మూడు రోజుల నుంచి మోడీ గారు చేస్తూ ఉన్నారు. అవి తెలంగాణ అభివృద్ధికి ప్రతీకలుగా మారబోతున్నాయి. తెలంగాణ మరలా సుసంపన్న రాష్ట్రంగా మారాలంటే కూడా మనం అన్ని దేశ వ్యవహారాల్లో ఖచ్చితంగా ఎన్డీఏ సపోర్ట్లో ఉండవలసిన అవసరం మనకుందని నేను భావిస్తున్నాను.